మన ఆరోగ్యం మనం కాపాడుకున్నట్టు అవుద్ది. దీని ఖరీదు కూడా రెండు వందల ఇరవై రూపాయలు. ఈ IMC ఐడిలో వేసుకుంటాం వల్ల మనకు కూడా తక్కువ వస్తుంది. ఈ ప్రతి ఒక్కరు వాడితేనే మన ఇంట్లో మన డాక్టర్ ఉన్నట్టు ఉంటుంది. ఇది ఎవరో గుర్తించుకుని ఇది ప్రతి ఒక్కరు వాడాలి. చిన్న చిన్న వాటి కోసం మనం ప్రతి దానికి హాస్పిటల్కి వెళ్ళాలంటే డాక్టర్ గారు ఓపీ రాయాలి, అక్కడ చూడాలంటే రెండు గంటలు కూర్చోబెడతారు. అలాగే మన డాక్టర్ గారు చూసిన తర్వాత ఒక వెయ్యి రూపాయలు బిల్లు అవుద్ది. అలా బిల్లు అవ్వకుండా ఎక్కువ టైం తీసుకోకుండా ఇది తక్కువ టైంలోనే మనం వాడుకుంటాం వల్ల ఈ మూడు వాడటం వల్ల నెల వస్తుంది. ఈ ఇది మన మన ఇంట్లో ఉండటం చాలా మేలని నేను మీకు అందరికీ ఐఎంసీలో తెలియపరుస్తున్నాను. నా పేరు దడాల చంద్రరావు, నేను వాడుతున్నాను. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా జీవించండి. మనతో పాటు నలుగురు షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కొని ఇంట్లోనే పెట్టుకుని వాడటం వల్ల చాలా మంచిదని నేను తెలియజేస్తున్నాను. నా పేరు దడాల చంద్రరావు.